మా ఫ్రెండ్ నాకు ఒక గిఫ్ట్ ఇచ్చిండు ఒక బాక్స్లో సీక్రెట్ శాంటా రోజు క్రిస్మస్ టైంకి ఇదే రోజు నాకు గిఫ్ట్ ఇచ్చిండు అనమాట. యాక్చువల్గా వచ్చిన బాక్స్లో మనకి డబ్బాలు గిబ్బాలు ఏముండవు, అందులో ఇన్ని పెట్టడమే. కలర్ పోలేదు, ఒక్క స్టోన్ ఈ ఇందులో ఉన్న ఒక్క స్టోన్ పోలేదు. ఇక్కడ మంచి పికాక్ వచ్చింది చూడండి, పికాక్ ఎంబ్రాయిడరీ వర్క్, ఇది కుట్టింది, స్టోన్స్ కాదు కుట్టింది, పోదు అసలు, మంచిగా ఉంది. ఇది మినీ కూలరు చూడు ఎంత దుమ్ము పట్టిందో. చలికాలం వర్షాకాలం మేము ఈ కూలర్ అనేది అసలు ముట్టుకోము. Welcome back to my channel Priyasharkha Talks. ఈరోజు మనం ఈ హౌస్ అంతా క్లీన్ చేసుకుంటూ మాట్లాడుకుందాం. ఈరోజు నా వీకెండ్ ఎట్లా అయిపోయింది అని చెప్పి నేను ఈ వీడియోలో అయితే మాట్లాడతాను. ఖచ్చితంగా ఈ ఫుల్ వీడియో అయితే చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే please like, share and subscribe చేయడం మర్చిపోవద్దు. ఆయుధం దీంతో మొదలెడదాం. చా నా దగ్గర ఏమైనా ఉన్నాయంటే ఇవే నా ఆర్నమెంట్స్. అందరి దగ్గర ఇన్ని ఇన్ని ఉంటాయి కదా, నా దగ్గర ఉన్న ఆర్నమెంట్స్ ఇవి. ఇవి మొన్న తీసుకున్న క్లిప్స్ అనమాట. ఇదొకటి, ఈ క్లిప్ సెట్ ఒకటి, ఇది ఒకటి వైట్ క్లిప్ బుడ్డది. ఇయర్ రింగ్స్ నా దగ్గర ఒక ఇలాంటి సిల్వర్వి ఒక సిక్స్ సెట్స్ అయితే వచ్చినాయి అనమాట. ఈ సెట్స్ అన్నీ మా ఫ్రెండ్ నాకు ఒక గిఫ్ట్ ఇచ్చిండు ఒక బాక్స్లో సీక్రెట్ శాంటా రోజు క్రిస్మస్ టైంకి ఇదే రోజు నాకు గిఫ్ట్ ఇచ్చిండు అనమాట. యాక్చువల్గా నేను రిజైన్ పెట్టేసిన అని చెప్పి నాకు గిఫ్ట్గా సీక్రెట్ శాంటా తెలియకుండా మా పాత ఆఫీస్లో ఒక అబ్బాయి ఫ్రెండ్ బ్రదర్ లాగా ఇచ్చిండనమాట. నాకు సిక్స్ సెట్స్ ఇచ్చిండు. ఇవి ఒక బాక్స్లో వచ్చేసినాయి. అవి ముంబై నుంచి ఇంపోర్ట్ చేసి తీసుకొచ్చిండంట వాళ్ళ పేరెంట్స్తో. ఇవైతే సిక్స్ వచ్చినాయి నాకు. ఇందులో ఒక రెండు రింగులు కూడా వచ్చినాయి, అవి ఎక్కడ పడ్డాయో తెలియదు. బట్ ఇవైతే నిజం చెప్తున్నా క్వాలిటీ అయితే టూ కూడా ఉంది. నా ఆల్మోస్ట్ ఒక ట్వంటీ థర్టీ టైమ్స్ వేసుకున్నా కూడా ఇవైతే చాలా బాగున్నాయి. నా కోసం గిఫ్ట్ తెచ్చింది కదా, నాకు ఇవి చూసినప్పుడల్లా తనే గుర్తొస్తాడు, మంచిగా అనిపిస్తుంది నాకు ఇదే. Thank you once again. Ornaments ఎక్కువ జూడియో ట్రెండ్స్, అవి కూడా సింపుల్, చాలా సింపుల్గా చూడండి నా ఇయర్ రింగ్ ఎంత సింపుల్ ఉంది. ఇలాంటివి ఎక్కువ ఎక్కువ పెద్ద పెద్ద పెట్టుకోను, చిన్న చిన్న స్టోన్స్ అండ్ చైన్లు కూడా ఒక త్రీ ఉంటాయి, అంత ఎక్కువ ఉండవు. ఇవి కూడా త్రీ అవి అవి నాకు ఇష్టం, ఇట్లానే ఇష్టం వన్ స్టోన్వి, అందుకని ఇవే ఎక్కువ తీసుకున్నా. చిన్న మినీ బాక్స్, ఇవి పాతకాలం ఎప్పుడో అప్పుడు కొన్నవి, ఇంకా ఉన్నాయి మన దగ్గర ఇలాంటి స్టోన్స్ ఇయర్ రింగ్స్. కొంచెం పెద్ద పెద్ద అని కాదులే కానీ ఎప్పుడో ఒకసారి రేర్గా. ఎందుకు ఇవాళ ఇల్లు చదువుతుంటే ఇవన్నీ చూపించాలనిపించింది. ఈ ఒక బ్రాస్లెట్ గురించి చెప్తా. ఇది మా ఆఫీస్లో జాయిన్ అయిన ఫస్ట్ ఇయర్ సీక్రెట్ శాంటాలో నాకు గిఫ్ట్ వచ్చింది. అంటే watch plus bracelet, secret Santa ఉంటుంది కదా ఆఫీస్లో, వాచ్ ప్లస్ బ్రాస్లెట్ వచ్చింది, మంచిగా ఉంది. స్టిల్ ఇప్పటి వరకు ఆల్మోస్ట్ ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ పెట్టుకొని ఉంటాను నేను బ్రాస్లెట్.
చాలా బాగుంది చూడడానికి. బట్ ఎందుకో నాకు ఎక్కువ బ్రాస్లెట్లు వాచ్లు అంతేం పెట్టుకోను, ఎందుకంటే మనకు ఆల్రెడీ సిల్వర్ది ఉంది కదా, దీన్నే యూజ్ చేస్తాను నేను ఎక్కువ, ఇది ఏం పెట్టుకోను. కానీ ఇది టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అవుతుంది ఆల్మోస్ట్. ఇది ట్వంటీ ట్వంటీ టూలో ఫస్ట్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఈ బ్రాస్లెట్ విత్ వాచ్ వచ్చింది. వాచ్ మా అక్క దగ్గర ఉందా, తను యూజ్ చేసుకుంటుంది. సో నా దగ్గర అయితే ఈ బ్రాస్లెట్ ఉంది. ఇది చూడగానే నాకు గుర్తొచ్చింది. ఫస్ట్ సీక్రెట్ శాంటాలోనేమో ఇది వచ్చింది, సెకండ్ సీక్రెట్ శాంటాలోనేమో ఒక చిన్న వినాయకుడిది వచ్చింది అనమాట. వినా సారీ వినాయకుడు కాదు, మతి మరిపు వచ్చేసింది నాకు, శివుడిది బొమ్మ వచ్చింది. అంటే అది ఒక స్టాచ్యూ ఉంటుంది కదా, అది నాకు కావాలని ఏరి కోరి ఆ అబ్బాయి వచ్చి నీకేం కావాలి చెప్పు గిఫ్ట్ అంటే నాకు ఆదియోగి స్టాచ్యూ ఇవ్వరా అని చెప్పి అతన్ని రిక్వెస్ట్ చేసి మరీ ఆదియోగి స్టాచ్యూ అయితే తీసుకున్నాను. చాలా బాగుంది, మా ఇంట్లో అయితే పెట్ట. యాక్చువల్గా ఇది ఫోన్కి వచ్చిన బాక్స్, మా చెల్లె ఫోన్ది ఇది. ఆ అమ్మాయి ఉన్నప్పుడు ఆ పిల్లకి వచ్చిన బాక్స్లో మనకి డబ్బాలు గిబ్బాలు ఏముండవు, అందులో ఇన్ని పెట్టడమే. అయితే నా నా దగ్గర ఉన్న నెక్ ఒక్కటే ఒక్క నెక్ సెట్ ఒక్కటే ఒకటి మొన్న రీసెంట్గా ఒకటి కొన్నా. ఇది ఇది మా మామయ్య పెళ్ళికి శారీ మీదకి తీసుకున్న చార్మినార్ వెళ్ళినప్పుడు నెక్ సెట్. ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి, చూపిస్తా. ఇయర్ రింగ్స్ వచ్చినాయి అంతే. అండ్ ఇయర్ రింగ్స్ కూడా ఒక నిమిషం చూపిస్తాను మీకు. ఇయర్ రింగ్ కూడా నేను అమీర్పేటలో తీసుకున్న ఇయర్ రింగు. ఒక నిమిషం, ఇది ఇట్లా పట్టుకుంటే మీకు క్లారిటీ వస్తుంది. క్యూట్ ఉన్నాయి కదా, నాకు కూడా నచ్చినాయి. అమీర్పేటలో తీసుకున్న హండ్రెడ్ రూపీస్ ఏమో, ఓకే వర్త్ అనిపించింది. దాదాపు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ టైమ్స్ పెట్టుకున్న స్టిల్ కలర్ పోలేదు, ఒక్క స్టోన్ కూడా పోలేదు. ఎంత క్యూట్ ఉన్నాయి చూడండి అమీర్పేటలో. అందుకే షాపింగ్ అంటే అందరు అమీర్పేట చార్మినార్ అంటారు. ఇది చార్మినార్లో తీసుకున్నా, ఇది కూడా చాలా టైమ్స్ వేసుకున్నది బాగుంది. ఇది కూడా ఒక హండ్రెడ్ రూపీస్ అంతే, ఎక్కువ ఏం పడలేదు. పెద్ద ఎక్కువ బడ్జెట్లో పెట్టి మనం ఏం తీసుకోము. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ నెయిల్ పాలిష్ మా వదిన వాళ్ళ అమ్మాయి నాకు ఇచ్చింది. తీసుకోక్క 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 అని చెప్పి మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నాకు ఇచ్చింది అనమాట. బాగుంది కదా, నాకు కూడా సిల్వర్ అంటే ఇష్టం. ఇది కూడా మా మామయ్య పెళ్ళికి శారీ మీదకే ఇది కూడా తెచ్చిన. ఇది కూడా ఎంత ఫిఫ్టీ రూపీస్ ఏమో పడింది అంతే. రెండు నెయిల్ పాలిష్లు. ఇంకోటి వచ్చేసి డక్ చైన్. ఇయర్స్ ఇంత ఇంత కలర్ పోలేదు, ఒక్క స్టోన్ ఈ ఇందులో ఉన్న ఒక్క స్టోన్ పోలేదు. నిజం చెప్తున్నా, ఒక్క ఒక హండ్రెడ్ టైమ్స్ వేసుకొని ఉంటాను నేను. స్టిల్ చూడండి ఇంత కలర్ కూడా పోలేదు, ఎంత బాగుందో. నాకు మంచిగా అనిపించింది. ఇది ఒక చైన్, ఇంకొక చైన్ ఉంటుంది, రెండు చైన్లు ఒకేసారి కొన్ని. ఇది ఒక హండ్రెడ్, అది ఒక హండ్రెడ్, టూ హండ్రెడ్ రూపీస్కి వచ్చినాయి. ఫో ఫోర్ ఇయర్స్లో ఒక హండ్రెడ్ టైమ్స్ వేసి ఉంటా, ప్రతిరోజు వేయడం, ఫెస్టివల్ ఫెస్టివల్కి వేయడం. కానీ చూడండి ఇంత కలర్ కూడా పోలేదు. కొన్ని కొన్ని మంచిగా అనిపిస్తాయి. నా జీవితంలో నేను ఏదైనా పెద్దది ఒక థౌజండ్ థౌజండ్ కూడా కాదు, ఒక సెవెన్ హండ్రెడ్ పెట్టి ఏమైనా కొన్నా అంటే అది ఆర్నమెంట్స్లా. This is the first time నా జీవితంలోనే పెట్టను నేను ఎక్కువ. నేషనల్ డే రోజు హాఫ్ శారీ వేసుకున్నా, దాని మీదకి ఏం లేదు, అందరూ మంచిగా రెడీ అయ్యి వస్తారని చెప్పి చూడండి క్లారిటీగా చూపిస్తే మంచిగా లక్ష్మీదేవి దానికి సెట్ ఇయర్ రింగ్స్ లోపలే ఉన్నాయి, అవి కూడా మంచిగా ఉన్నాయి నిజంగా, కొత్త మోడల్. మన లాంగ్ వీడియో అండి, ఫస్ట్ టైం చేస్తున్నా, ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ అయితే చేయడం మర్చిపోవద్దు. ఇది మా మామయ్యకి పెళ్ళికి ముందు ప్రదానం చేస్తారు చూసినావా, ఆ రోజు కట్టుకున్నా ఇది నేను. దాని తర్వాత ఒక ఫెస్టివల్కి ఏదో దివాళికో దసరాకో కట్టిన, గుర్తులేదు నాకు, వినాయక చవితి వినాయక చవితికి కట్టిన. సెవెన్ హండ్రెడ్లో వచ్చింది స్టిచ్డ్ బ్లౌజ్. స్టిచ్డ్ బ్లౌజ్ నా బర్త్డేకి కూడా తీసుకున్నా. ఇది స్టిచ్డ్ బ్లౌజ్ వచ్చింది, బాగుంది ఈ స్టిచ్డ్ బ్లౌజ్. ఇది హిప్ బెల్ట్. ఏంటంటే ఇవాళ ఏంటో మనం అన్నీ చూపిస్తున్నాం చూడండి, మన దగ్గర ఉన్నాయి అన్నీ కొత్త కొత్త. ఇది వచ్చి ఇది వచ్చి లంగా, ఇది వచ్చి ఓని. ఇది నాకు సెవెంటీన్ హండ్రెడ్లో వచ్చింది, stitched with stitched blouse and stitched లంగాతో కలిపి సెవెంటీన్ హండ్రెడ్ పడింది. క్వాలిటీ చాలా బాగుంది, చాలా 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 బాగుంది. ఇవి ఇక్కడ మంచి పికాక్ వచ్చింది చూడండి, పికాక్ ఎంబ్రాయిడరీ వర్క్, ఇది కుట్టింది, స్టోన్స్ కాదు కుట్టింది, పోదు అసలు, మంచిగా ఉంది. మీకు కావాలంటే లింక్ అని అడగండి, మన దగ్గర లింకులు లేవు. ఇది డైరెక్ట్ మా పిన్ని కొని ఇచ్చిందనమాట నాకు. తీసేటప్పుడు ఎంత ఈజీయో, పెట్టేటప్పుడు అంత కష్టం. ఇది నాకు థౌజండ్లో వచ్చినాయి, బాగున్నాయి క్వాలిటీ. థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్లో వచ్చినాయి. క్వాలిటీ మాత్రం too too good too good ఉంది, చాలా అంటే చాలా బాగుంది. మీకు కావాలంటే లింక్ అన్ని కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా లింక్ పంపిస్తాను. మీకు ఒక మినీ కూలర్ చూపిస్తా. ఇది మినీ కూలరు, చూడు ఎంత దుమ్ము పట్టిందో. చలికాలం వర్షాకాలం మేము ఈ కూలర్ అనేది అసలు ముట్టుకోము, ఎందుకంటే ఇది బజాజ్లో మా అక్క వాళ్ళకి యాక్చువల్గా నేను మా అక్క వాళ్ళకి గిఫ్ట్ చేసిన ఇది. ఇది నాకు అప్పుడు ఆన్లైన్లో తీసుకున్నారు. ఇది ఫైవ్ థౌజండ్ పడింది కూలర్, ఫైవ్ థౌజండ్ పడింది. వాళ్ళకి కూలర్ సరిపోవట్లేదు అని చెప్పి కొత్త కూలర్ తీసుకున్నారు. నా గిఫ్ట్ నాకే రివర్స్ ఇచ్చారు. సర్లే అని చెప్పి నేను రూమ్లోకి తీసుకొచ్చుకున్నా. చెప్తున్నా ఇది కొని ట్వంటీ ట్వంటీ టూలో ఇది కూడా నాకు జాబ్ వచ్చిన కొత్తలో వాళ్ళకి కొనిపించిన అనమాట. దాని తర్వాత వాళ్ళు నాకు ఇచ్చేసారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మంచిగా వర్క్ చేస్తుంది తెలుసా. ఫుల్ ఫుల్ గాలి, ఫుల్ చలి పుడుతుంది, మంచిగా ఉంటుంది, అన్ని వర్క్ చేస్తున్నాయి. ఒక్క వీలు, ఇది ఒక్క వీలు పోయింది అంతే, కింద వీలు పోయింది. బట్ మినీ కూలర్ బాగుంది చల్ల. నా ఇంటర్ చదివేటప్పుడు మా అమ్మ అప్పట్లో ట్రెండ్ వస్తున్నాయి క్రాప్ టాప్స్. మా అమ్మకి అసలు ఇష్టం లేదు తీసుకోవడము, కాకపోతే లేదు నాకు ట్రెండ్ వస్తున్నాయి, నాకు ఇది కావాలి కావాలి అని మరి ఏడిచి ఏడిచి ఈ టాప్ ఆ లంగా తీసుకున్నా, గోల్డ్ కలర్ లంగా. ఇది నాకు థౌజండ్ రూపీస్లో వచ్చింది అప్పట్లో. క్వాలిటీ బాగుంది, బట్ నాకు నచ్చలేదు వేసుకోవడానికి, ఇప్పుడు నచ్చట్లేదు. అదొక టూ హార్డ్లీ ఒక టూ టైమ్స్ వేసుకున్నా దీన్ని. బాగుందా బాగాలేదా? దీ మీ దగ్గర ఏమైనా ఐడియా ఉంటే చెప్పండి, దీన్ని ఏం చేయాలో ప్లీజ్.
కానీ దీన్ని పడేయాలంటే పడేయాలనిపించట్లేదు, ఎందుకంటే డబ్బులు లేనప్పుడే నేను థౌజండ్ పెట్టి తీసుకునేది, మా అమ్మని ఏడిపించి ఏడిపించి. బట్ ఇప్పుడు నాకు అది ఇంటర్లో, ఇప్పుడు కాదు. కానీ దీన్ని ఏం చేయాలో అర్థం కావట్లేదు. ప్లీజ్ మీకు ఏమైనా తెలిస్తే please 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 comment చేయండి, మర్చిపోవద్దు. బ్యూటిఫుల్ గిఫ్ట్, నాకు లైఫ్ లాంగ్ మెమరీగా ఉంటుంది. యాక్చువల్గా నేను ఆఫీస్లో ట్వంటీ ట్వంటీ టూలోనే జాయిన్ అయినా. అప్పుడు ఫోర్ మంత్స్ తర్వాత నేను సెప్టెంబర్లో జాయిన్ అయినా. మేలో మేలో నా బర్త్డే నా బర్త్డే ఉంటే మా ఫ్రెండ్స్ అందరూ ఒక టెన్ మెంబర్స్ కలిసి నాకు ఈ గిఫ్ట్ని ఇచ్చారు. స్మార్ట్ వాచ్, దీంట్లో ఛార్జింగ్ లేదు, ఎక్కడో ఛార్జరు ఎక్కడేసానో చూడాలి, ఎక్కువ యూజ్ చేయట్లేదు నేను ఇది. కానీ వాళ్ళు ఇష్టంతో అమెజాన్లో నాకు ఆర్డర్ పంపించి, నాకు తెలియకుండా మా ఇంటి అడ్రస్ తీసుకొని సర్ప్రైజ్గా ఆర్డర్ పెట్టి నాకు పంపించారు. ఇది చాలా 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 మెమొరబుల్, నాకు చాలా ఇష్టమైన గిఫ్ట్. అన్ని గిఫ్ట్లలో నాకు ఇష్టమైన గిఫ్ట్ ఇది. నా దగ్గర ఉన్న వాటిలలో మ్యాక్సిమం చాలా వరకు మా ఫ్రెండ్స్ అందరూ నాకు గిఫ్ట్ చేసినవే ఉన్నాయి. ఇది కూడా అందులో ఒకటి. ఇది కూడా కంపెనీ బాగుంది, Bolt Bolt company. Birthday gift, thank you. నాకు ఈ గిఫ్ట్ ఇచ్చిన అందరికీ thank you so much. అయితే నా దగ్గర ఉన్న జ్యువెలరీ ఇవే. నా జ్యువెలరీ దగ్గర ఉన్న జ్యువెలరీ చిన్న చిన్న అవి అవి చూస్తున్నప్పుడు మేము ఉన్న గుర్తొచ్చిన మెమరీస్ అన్నీ మీతో షేర్ చేసుకున్నా. ప్లీజ్ నా వీడియో మీకు నచ్చినట్టయితే please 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 subscribe అయితే చేయండి. అలాగే లైక్, షేర్ అండ్ కమెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. Thank you, bye bye.